Welcome back to B V G updates YouTube channel. Telangana pension లబ్ధిదారులకు నమస్కారం అండి. ఇక మనకి ఈ రోజు నుంచి ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లను విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఎవరికైతే మార్చి నెల పెన్షన్లు అన్ని పంపిణీ చేసినప్పటికీ, అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఇప్పటివరకు ఎవరికైతే ఖాతాలో ఆ పెన్షన్లు జమ కాలేదో, మనకి ఆ పెన్షన్లను మళ్ళీ తిరిగి ఈ ఏప్రిల్ నెల పెన్షన్లను జమ చేసినప్పుడు రెండు పెన్షన్లను జమ చేస్తారా లేదా అన్నదానిపై ఈ వీడియోలో చెప్తాను. ఇక దీంతో పాటుగా మనకి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని ఏదైతే కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, గీత కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, అదేవిధంగా ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, పెలేరియా డయాలిసిస్ వ్యాధి గల వారు ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, ఇక వీళ్ళందరికీ కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది విడుదల చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఏదైతే తాము అధికారంలోకి వస్తే వచ్చిన వెంటనే నెల నుంచే ఈ కొత్త పెన్షన్లను విడుదల చేస్తామని మనకి మొదట తెలపడం అయితే జరిగింది. ఇక ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో గెలిచి మనకి ఏదైతే ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు ఈ కొత్త పెన్షన్లు అనేది విడుదల చేయలేదు. అదేవిధంగా దీనిపైన ఎటువంటి అప్డేట్ అనేది ఇంకనైతే చెప్పలేదు. సో ఇక దీనికి సంబంధించిన అప్డేట్ అనేది నిన్న నిన్న మనకి ఫ్లాష్ అప్డేట్ న్యూస్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఈరోజు ఏ జిల్లాలలో పెన్షన్లు జమ చేస్తున్నారో, అవి ఏ నెల పెన్షన్లు, మనకి ఎవరెవరికి జమ చేయబోతున్నారో, ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులకు జమ చేయబోతున్నారో చెప్తాను. ఇక దీంతో పాటుగా మనకి ఏదైతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేటు, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన అప్డేటు, ఇక దీంతో పాటుగా అందరు ఎప్పటిెప్పటి నుంచో ఎదురు చూసినటువంటి మహిళలు ఇరవై ఐదు వందల రూపాయలు, అదేవిధంగా కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు, ఈ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో పూర్తి అప్డేట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా అటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం తెలుసుకుందాం. తెలంగాణలో ఉన్నటువంటి చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కొంతమంది కొన్ని జిల్లాలలోనైతే మార్చి నెల పెన్షన్లు పంపిణీ చేసినప్పటికీ ఇప్పటి వరకు ఇంకనైతే ఖాతాలో అయితే జమ కాలేదు. సో ఇక అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ పెన్షన్లను ఇప్పటివరకు ఎవరికైతే జమ కాలేదో మనకి ఆ పోయిన నెల మార్చి నెల పెన్షన్లు గాను, తర్వాత ఈ ఏప్రిల్ నెల పెన్షన్లు గాను రెండు నెలల పెన్షన్లు అనేది మనకి ఈ నెల చివరి వారం నుంచి పంపిణీ చేస్తున్నట్లుగా అప్డేట్స్ అనేది విడుదల చేశారు మంత్రి సీతక్క. ఇక దీంతో పాటుగా మనకి ఏదైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన అప్డేటు, మనకి ఏదైతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన ఈ కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మీకు శాంక్షన్ అయినాయా లేదా అన్నది మీరైతే గూగుల్లోకి వెళ్ళి ఇందిరమ్మ ఇండ్లు డాట్ కామ్ అని సెర్చ్ చేసి మీ మొబైల్ నెంబర్తో జీమెయిల్తో ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ అయితే మీకు అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది శాంక్షన్ అయిందా లేదా అని అయితే తెలుసుకోవచ్చు. ఇక కొత్త రేషన్ కార్డులు కూడా ఈ నెల నుంచి వేగంగా అంద అన్ని జిల్లాలను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఎవరిని ఏమైనా యాడ్ కానీ తీసే తీ తీసివేయాలి కానీ చేసుకునేవారు ఈ నెలాఖరు లోపు చేసుకోవాలని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్లు కూడా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు కూడా ఈ మనకి ఏదైతే జూన్ లేదా జూన్ నెల లేదంటే జూలై నెల మొదటి వారం నుంచి లేదంటే చివరి వారం నుంచి పంపిణీ చేయాలని అయితే చూస్తున్నారంట. ఇక ఈ పెన్షన్లు పంపిణీ చేసినప్పుడు నేరుగా మీ ఖాతాలోకి తొందరగా జమ కావాలంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఖచ్చితంగా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది తప్పకుండా చేసుకుని అయితే రెడీగా ఉన్నట్లయితే మీ ఖాతాలో అయితే డబ్బులు అనేది జమ అవుతాయి. సో ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.